పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని తాళపత్ర రహస్యాలలో ఉన్నటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. talapatra grandhalu వాటి రహస్యాలలో ఏ రాశిలో జన్మించినటువంటి వారికి ఎవరి వలన అదృష్టం కలుగుతుంది అంటే, ఏ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరితో అత్యంత సన్నిహితంగా ప్రేమగా ఉండాలి, ఎవరిని ద్వేషించకూడదు అనే విషయాలు మనం తెలుసుకుందాం. మేషరాశి వారిని కనుక పరిశీలిస్తే మొత్తం పన్నెండు రాశులు. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి రాశ్యాధిపతి కుజుడు కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టం కేవలం జీవిత భాగస్వామి వలన మాత్రమే కలుగుతుంది. ఆడవాళ్ళైతే భర్త వలన, మగవాళ్ళైతే భార్య వలన మేషరాశిలో జన్మించినటువంటి వారికి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరి మనస్సు కష్టపెట్టకుండా కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. జీవిత భాగస్వామి వలన మేషరాశి వారికి కలుగుతుంది. తరువాత వృషభ రాశి. వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కేవలం అదృష్టం తల్లి వలన మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా తల్లి మనస్సును వీరు గాయపరచకూడదు, తల్లి మనస్సును మనస్సుకు బాధ కలిగించకూడదు. దురదృష్టవశాత్తు చిన్నతనంలోనే తల్లి కనుక దూరం అయిపోయి ఉంటే అటువంటి వారు ఎవరినైనా సరే మీ తల్లి వయస్సున్నటువంటి వారిని చక్కగా గౌరవించడం వలన, వారికి సేవ చేసుకోవటం వలన వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి చక్కటి అదృష్టం కలుగుతుంది. తరువాత మిథున రాశి వాళ్ళను పరిశీలిస్తే మిథున రాశికి రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి తోబుట్టువుల వలన విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మిథున రాశి వారికి తోబుట్టువుల వలన. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తోబుట్టువులతోటి గొడవకు దిగకూడదు, వారితో కయ్యానికి కాలు దువ్వకూడదు. వారితో మీరు ఎంత సఖ్యతగా ఉంటే మీ యొక్క అభివృద్ధి అంత గొప్పగా ఉంటుంది. ఇక్కడ కూడా మనకు దురదృష్టవశాత్తు ఎవరైనా సరే తోబుట్టువులు లేకపోతే ఆ వరసైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అన్న వరసు, తమ్ముడు వరసు, అక్క వరసు అయినట్టు, చెల్లి వరసు అయినటువంటి వాళ్ళతోటి సఖ్యతగా ఉండటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు.
కర్కాటక రాశి తరువాత కర్కాటక రాశి వారిని పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి సం అదృష్టం అనేది సంతానం వలన కలుగుతుంది. ఆ సంతానంలో కూడా ప్రధానంగా పుత్రికా సంతానం, కుమార్తెల వలన వీరికి ఎక్కువ అదృష్టం కలుగుతుంది. కానీ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి కొంతమందికి స్త్రీ సంతానం, పుత్ర అంటే పుత్రికా సంతానం లేదు. అటువంటి సందర్భంలో ఎవరికైనా సరే అనాథ బాలికలకు మీ వంతుగా ఏదైనా కనుక సమర్పించినట్లయితే తద్వారా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు గొప్ప అదృష్టవంతులవుతారు. తర్వాత సింహరాశి వారు. సింహరాశి వారికి అదృష్టం పుత్ర సంతానం వలన కలుగుతుంది. కేవలం పుత్ర సంతానం. మరి ఈ పుత్ర సంతానం వలన కలగాలి. కొంతమందికి మరి పుత్ర సంతానం ఉండదు. జనరల్గా లేదు అంటే అదృష్టం తగ్గినట్టే. అటువంటి పుత్ర సంతానం లేకపోతే మరి అదృష్టం పోయినట్టే కదండి. కర్కాటక రాశి వాళ్ళకి స్త్రీ సంతానం లేకపోయినా అదృష్టం పోయినట్టే. అలా లేనటువంటి దాన్ని మనం తీసుకొచ్చుకోవాలంటే సింహరాశిలో జన్మించినటువంటి వారు మీ మీకు కుమారుల వయస్సున్నటువంటి వారికి, అంటే మీ మీ పిల్లలు ఎంత వయసు అయితే ఉంటారో అంత వయసు ఉన్నటువంటి వారికి ఏదైనా చక్కటి వస్త్రదానం చేయటం వలన సింహరాశి వారు ఆ ఆనందాన్ని పొందుతారు, అంత గొప్ప అదృష్టాన్ని పొందుతారు. తరువాత కన్యారాశి. కన్యారాశి వారికి అదృష్టం ఏ ఎవరి వైపు నుంచి వస్తుందంటే కన్యారాశి రాస్యాధిపతి బుధుడు కాబట్టి ఇక్కడ కూడా కన్యారాశి వారికి అదృష్టం తోబుట్టువుల వలన మాత్రమే కలుగుతుంది. అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వీళ్ళ వలన మాత్రమే కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కన్యారాశిలో జన్మించినటువంటి వారు అన్నదమ్ములకి కానీ అక్క చెల్లెళ్ళకు కానీ ముఖ్యంగా తోబుట్టువులకు కానీ విఘాతం కలిగించకూడదు. తరువాత తులారాశి. తులారాశి రాస్యాధిపతి శుక్రుడు కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారికి తల్లి వలన విపరీతమైన అదృష్టం కలుగుతుంది. కాబట్టి తల్లి మనస్సును కష్టపెట్టకూడదు. దురదృష్టవశాత్తు తల్లి కనుక లేకపోతే మాతృ సమానులైనటువంటి వారిని చక్కగా ఆదరించడం వలన, వారికి సేవ చేయటం వలన అంత గొప్ప అదృష్టాన్ని తులారాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి రాస్యాధిపతి కుజుడు కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా తోపు వృశ్చిక రాశి వారికి కూడా జీవిత భాగస్వామి యొక్క కారణము చేత మాత్రమే వీరికి అదృష్టం కలుగుతుంది. లైఫ్ పార్ట్నర్ మగవాళ్ళకైతే భార్య ద్వారా, ఆడవాళ్ళకైతే భర్త ద్వారా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారి. కాబట్టి వారి మనస్సు కష్టపెట్టకుండా చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. తరువాత ధనుర్రాశి. ధనస్సుకి మీనానికి అన్ మిగిలిన అన్ని రాసుల వారికి ఒక వ్యక్తి వలన అదృష్టం కలుగుతుంది. ధనుర్రాశి గురించి మీనరాశి గురించి చివరిలో చెప్తాను. తర్వాత మకర రాశి గురించి కుంభరాశి గురించి ఇప్పుడు చెప్తాను. మకర రాశి రాస్యాధిపతి శని కాబట్టి వీరికి తండ్రి వలన వీరికి అదృష్టం కలుగుతుంది. తండ్రి వలన. కుంభరాశి వారికి కూడా తండ్రి వలననే అదృష్టం కలుగుతుంది. దృష్ట దురదృష్టవశాత్తు మకర రాశిలో ఉన్నటువంటి వారు కానీ కుంభరాశిలో జన్మించినటువంటి వారు కానీ తండ్రి లేకపోయినా దూరం అయిపోయినా లేదా రకరకాల సమస్యలతో దూరంగా ఉన్నా అటువంటి వారు పితృ సమానులను సమానులను ఆరాధించడం వలన, పితృ సమానులకు సేవ చేయటం వలన అటువంటి మహద్భాగ్యం మకర కుంభరాశుల వారికి కలుగుతాయి. యాక్చువల్గా చివరిగా మీనరాశి చెప్పుకోవాలి, మధ్యలో మనం ధనుర్రాశి కూడా చెప్పుకోలేదు. ధనుర్రాశికి మీనరాశికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రెండు రాశులకు మనం చెప్పుకున్నటువంటి పన్నెండు రాశుల వారికి ఒక వ్యక్తి వలన వీరికి అదృష్టం కలుగుతుందని చెప్పుకున్నాం. కానీ ధనుర్రాశి వారికి కానీ మీనరాశి వారికి కానీ ఒక వ్యక్తి వలన వీరికి అదృష్టం కలగదు. వీరికి వారి యొక్క ధర్మబద్ధమైనటువంటి జీవితము కారణం చేత వీరికి అదృష్టం కలుగుతుంది. ఎవరైతే ధనుర్రాశిలో కానీ మీనరాశిలో కానీ జన్మించినటువంటి వారు ఉంటారో వారి యొక్క ధర్మబద్ధమైనటువంటి జీవితం కారణంగా వారికి అదృష్టం కలుగుతుంది. ఇంకొక మాటలో చెప్పాలంటే వీరి వలన ఇతరులకు అదృష్టం కలుగుతుంది, ఆ ఇతరుల వలన వీరికి అదృష్టం కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ధర్మబద్ధమైన జీవితం, ఎక్కడా కూడా అధర్మానికి చోటివ్వకుండా ధర్మబద్ధంగా జీవిస్తున్నటువంటి ధనుర్రాశి వారు కానీ మీనరాశి వారు కానీ ఖచ్చితంగా అదృష్టానికి పాత్రులవుతారు. అటువంటి వారు మీకు దగ్గర అవుతారు. ఇవి ఈ ఏ మీ ఏ రాశి వారికి ఎవరి వలన అదృష్టం కలుగుతుందనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో. మనం మన తర్వాత వీడియోలో అసలు ఏ నక్షత్రం వాళ్లకు ఎటువంటి సమస్యలు కలుగుతాయి, ఆ సమస్య తొలగిపోవాలంటే ఏ దేవతారాధన చేయాలనే విషయం తెలియజేస్తాను. ఇవన్నీ కూడా talapatra grandhalu ఆధారంగా తెలియజేస్తున్నాను. శుభం.